Andhra Pradesh assembly Lok Sabha ఎన్నికల్లో బీజేపీ ఒంటరిగానే పోటీ చేయనుంది. దీనిపై ఇప్పటికే tdp అధ్యక్షుడు chandrababu తో పాటు janasena అధినేత pawan kalyan కి సమాచారం ఇచ్చినట్టు తెలుస్తోంది. అందుకే tdp janasena అభ్యర్థులను తొందరగా ఫైనల్ చేసే పనిలో పడ్డారు ఇద్దరు నేతలు. రాష్ట్ర విభజన, ప్రత్యేక హోదా విషయంలో ఏపీ జనం బీజేపీపై కోపంగా ఉన్నారని, ఆ పార్టీతో పెట్టుకుంటే tdp janasena కూడా ఓడిపోయే అవకాశం ఉందని గ్రహించారు. ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి ఆదరణ అంతంత మాత్రమే. రాష్ట్ర విభజన కోపంతో అక్కడి జనం కాంగ్రెస్ పార్టీని పూర్తిగా పక్కన పెట్టేశారు. అందుకు కారణమైన మరో పార్టీ బీజేపీది కూడా దాదాపు అదే పరిస్థితి. కాకపోతే వ్యక్తి ఇమేజ్ కారణంగా మోడీ మేనియాతో రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో కొందరు ఎమ్మెల్యేలుగా గెలిచారు. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వానికి అంశాల వారీగా ప్రస్తుతం అధికారంలో ఉన్న వైసీపీ మద్దతు ఇస్తోంది. కానీ ప్రత్యేక హోదాతో పాటు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో ఏపీకి బీజేపీ అన్యాయం చేసిందన్న భావన మాత్రం జనాల్లో ఉంది. అందుకే ఈసారి ఏపీ అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో బీజేపీ గెలుపు కష్టంగానే ఉంది. ఆంధ్రప్రదేశ్లో పరిస్థితిని కొద్ది రోజులుగా బీజేపీ అధిష్టానానికి వివరిస్తున్నారు జనసేనాని pawan kalyan. ఏపీ జనం బాగా కోపంగా ఉన్నారని, విభజన, ప్రత్యేక హోదా విషయంలో ద్రోహం చేసిందని మండిపడుతున్నట్టు చెప్పారు. బీజేపీతో కలిసి పోటీ చేస్తే మూడు పార్టీలు నష్టపోతాయని, తిరిగి వైసీపీ అధికారంలోకి వస్తుందని కమలం పార్టీ పెద్దలకు వివరిస్తున్నారు. అటు tdp కూడా వాస్తవ పరిస్థితిని వివరించింది. అసలు బీజేపీతో కలిసి వెళ్లడం tdp సీనియర్ నేతల్లో చాలా మందికి ఇష్టం లేదు. ఆ పార్టీతో పెట్టుకుంటే ఏపీలో మటాష్ అవుతామని బాబును హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే ఎన్డీఏతో కలిసి ఉన్న pawan kalyan బీజేపీతో పొత్తు ఉంటుందని మొదటి నుంచి చెబుతున్నారు. ఏపీ తెలంగాణలో జరిగిన బహిరంగ సభల్లోనూ ప్రధాని మోదీతో కలిసి పవన్ పాల్గొన్నారు. ఇప్పుడు tdp ఒత్తిడితో పవన్ కూడా మనసు మార్చుకుంటున్నట్టు తెలుస్తోంది. కొత్తగా పీసీసీ అధ్యక్ష పగ్గాలు చేపట్టిన షర్మిల, కొత్త పార్టీ పెట్టుకున్న జేడి లక్ష్మీనారాయణ కూడా ఏపీకి ప్రత్యేక హోదాపై పోరాటం చేస్తున్నారు. బీజేపీతో జతకడితే ఆ ఎఫెక్ట్ తమ కూటమిపై ప్రభావం చూపిస్తుందని భయపడ్డారు chandrababu, పవన్. బాబు పవన్ కన్విన్స్ తో ఏపీలో బీజేపీ ఒంటరిగా పోటీ చేసేందుకు సిద్ధమవుతోంది. అయితే ఏపీలో తమకు ఎన్ని లోక్సభ సీట్లు వచ్చినా ఎన్డీఏకు మద్దతు ఇస్తామని tdp janasena కమలం పార్టీ పెద్దలకు హామీ ఇచ్చినట్టు తెలుస్తోంది. దాంతో బీజేపీ లేకుండానే ఎన్నికలకు వెళ్లాలని tdp janasena నేతలు డిసైడ్ అయ్యారు. అందుకే బాబు, పవన్ తాము పోటీ చేసే స్థానాలపై కసరత్తులు ప్రారంభించారు. ఇద్దరు నేతలు సమావేశమయ్యారు. చాలా వరకు సీట్లను ఫైనల్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఒకటి రెండు రోజుల్లో బాబు, పవన్ కలిసి తమ అభ్యర్థుల జాబితాను విడుదల చేస్తారని సమాచారం. ఏపీలో ఒంటరి పోరుపై రాష్ట్రానికి చెందిన బీజేపీ నేతలు అప్సెట్ అయ్యారు. tdp జనసేనతో కలిస్తే తాము కూడా కొన్ని సీట్లు గెలుచుకోవచ్చని ఆశపడ్డారు. బీజేపీని ఆ రెండు పార్టీలతో కలిపి పోటీ చేయించేందుకు సుజనా చౌదరి, purandeswari, సీఎం రమేష్ తీవ్రంగా చివరి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ బీజేపీ అధిష్టానం ఏపీలో ఒంటరి పోరుపై ఇప్పటికే ఓ నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది.